నా ఎంత ఐస్ క్రీమ్? ఇప్పిరా.
ఇప్పిరా, ఇటు.
10 రూపాయలకి అన్ని ఇచ్చేటట్టు అన్న. ఐస్ క్రీమ్ ఇప్పిరా.
లేవు బే, బాలేవు.
ఫుల్ ఐస్ క్రీమ్ కావాలి.
దొంగ లంజోడుకురా మీరు.
ఇప్పి మరి నీకు మొన్న ఇదా?
गाड़ी के चाबी लेके। నవీన్, గాడి చాబీ తీసుకొని ఐస్ క్రీమ్.
10 రూపాయలు ఇస్తాను, మేము అందరం తింటాం.
మేము వీడియో నికాలి. హిందీలో మాట్లాడినా, మీరు హిందీలో మాట్లాడక. హిందీ మాట్లాడు.
ఎంతనా? ఈ పాలు తాగి పసి పిల్లలు కూడా
గాడు ఉన్నారా నీ అంటే నా నాన్న కాదు. సెవెంత్ క్లాస్ అన్నాడు.
సిక్స్త్ క్లాస్ అన్నాడు.
అలా వీళ్ళకి ఛాన్స్ లేదా?
వీడు ఒక్కడే అలా.
వీనికైతే ఉంది 30 రూపాయలు.
ఏ కాడా? ఈ పిల్లలకి ఎంత తీసుకుంటున్నావు?
వాళ్ళకి 20.
వాళ్ళకి 20యా? ఈ చిన్న
చిన్నోడన్నా. మీసాలు కూడా రాలేవు, గడ్డం కూడా రాలేవు.
15 రూపాయలు తీసుకోనా?
15 రూపాయలు.
కంది చెట్టు కందికాయ అంత చెప్పు.
కందికాయ తినన్నా చెప్పుకోనా?
అదే.
నా ముందరకు.
ఏడేం లేవు అక్కడ.
ఐస్ క్రీమ్ కడుక్కోదాం మళ్ళీ. ఆడ వదినకి వదినతో చేసిన టైం పాస్ అవుతుందా? ఇక్కడ వదిన.
రామన్న. రామనక్క. Hi friends.
Hi friends. మా వదిన 500 ఒకటి ఇస్తున్నది. 50 రూపాయలు.
50 రూపాయలు ఇక ఐదు మంది.
అయ్యో, మేము ఎందుకు వచ్చాం తెలుసా? వీడియో తీయడానికి వచ్చినాం. మీ అసంటోళ్ళతోనే ఇంత అడుక్కొని ఏమన్నా తిని పోతాం అని వచ్చాం.
బంగారం ఇప్పిస్తేమని.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా వదిన లారీ ఇప్పించింది పెద్దది ఒకటి. ఈ లారీ నాకు దొరుకుతలేదు. అరే, లారీ ఎక్కడ ఇవే?
అక్కడ పోయి ఆడ మీనుకో రాగలేవు.
మాకు మేము బండి మీద వచ్చినాం కానీ మాకు కాదు, మాకు జిలేబీ అన్న ఐస్ క్రీమ్ అన్న.
నెత్తికి 10 రూపాయలు ఇస్తాడు, గడ్డ తిప్పుకుంటూ లేడు. అల్లాడుకుంటూ లేడు.
కాదు, మాకు తిప్పిస్తారా, తిప్పియ్యరా? అవన్నీ వద్దు, ice cream. Ice cream.
Ice cream.
Ice cream.
నాకు బండ్లు ఉన్నాయి.
వీళ్ళ ఆటోలు
ఆటో ఉన్నది, పో మళ్ళా. నాది లేదు ఆటో. వదిన దొరికి వచ్చినా, పిల్లల దొరికి వచ్చినా.
ఆటోలో చూసి, ఆటో చూసి.
ఆడ మీనున్నారు చూడు.
హాయ్ ఫ్రెండ్స్, స్కూల్ కూడా పోతా ఫ్రెండ్స్ నేను.
నీళ్ళ బాటిల్, నీళ్ళ బాటిల్, కంబాక్స్, ఇంకేం తీసుకున్నావు? నీకు అదే చూద్దాం అమ్మా, మేము తీసుకోము. ఇది ఏమేమి చెప్పు.
ఇవి నాయే ఫ్రెండ్స్.
మీ అమ్మ ఫేమస్ అవుతుంది చూడు ఆ 2 రోజుల.
ఇది కంబాక్స్, ఇది టిఫిన్, ఇది వాటర్ బాటిల్. కానీ కార్ మాత్రం ఇస్తలేడు ఫ్రెండ్స్ వీడు.
అవురా, రిమోట్ కార్ తీసుకున్నాడు.
ఏ ఇదేంది బ్యాగ్స్? ఈ క్యాంటీన్లో అవుతుందా?
స్టీరింగ్ అది.
స్టీరింగ్ బయట పెట్టి రా, ఫిట్ చేపించుకో స్టోర్ రూమ్ లోకి పోయి.
నా కారు కింద పెట్టు.
ఒక ఐస్ క్రీమ్ స్పాన్సర్, స్పాన్సర్, తలా ఒక ఐస్ క్రీమ్ స్పాన్సర్ నాగమణి వదిన.
10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు.
ఏమైనా వేసుకోండి ఐస్ క్రీమ్.
అరే ఇయ్యందా నువ్వు? 10 రూపాయలు.
బిచ్చిపల్లలకు అమ్మ ఒక రూపాయి అంటే నడుకోండి, ఇప్పిస్తా.
నువ్వు 10 రూపాయలు, నువ్వు 10 రూపాయలు.
ఏ అడుగుదామా?
అడుగు.
అలా ఒక్క రూపాయ
అన్నాను కాదు, నన్ను అడగండి ఒక రూపాయి.
యాడి ఏక్ రూపాయి దియో.
నేను ఎస్టీ ఆమెను కాదు, తెలుగు ఆమెను. తెలుగు ఆమెను అడుకోండి, ఇప్పిస్తా.
కాదు, అమ్మ ఒక ఐస్ క్రీమ్ ఇప్పియవా?
మనమే అడుక్కునేటోళ్ళం అంటే ఏయ్
అందరు అడగండి, అమ్మ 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 అమ్మ.
ఏ అడుగురా, ఏ అమ్మ బొంగు.
మాకు పేజీలు కానీ శక్తి లేదు పని చేయనీకే.
వద్దు, ఐస్ క్రీమ్ ఇప్పియద్దు. వద్దు, ఐస్ క్రీమ్ ఇప్పియొద్దు, ఐస్ క్రీమ్ ఇప్పియొద్దు. ఆగే పుట్టదైనా పర్లేదు.
అన్న ఐస్ క్రీమ్లు ఇయ్యి. ఏడు ఇయ్యి. ఏడు ఏడు.
ఏడే ముగ్గురం.
ఏ మా ఇద్దరు వద్దా?
ఓ అమ్మో
ఆగు చెప్తా, నువ్వు లేవా? 8.
భయ్యా కుల్లా కుల్లా దేవు చాకపాడు దేవు
రేపు బాగా చూడాలి ఐస్ క్రీమ్. ఇంతకు ముందే జిలేబీ ఒకటి బోల్ రేచాము, ఇప్పుడు ఐస్ క్రీమ్ ఇచ్చుకొని బోల్ రేస్తున్నాం.
తీసుకో. హ్యాపీ న్యూ ఇయర్ అని ఇప్పిస్తున్నా.
ఏం నువ్వు అని రోజు ఇప్పిస్తావు కదా.
హ్యాపీ న్యూ ఇయర్ అంటే
నాకు కలగాలి ఇట్లా పైసలు.
అరే ఇప్పించింది ఏదో తినరా అంటే దాన్ని పెట్టుకొని మళ్ళీ చాకబారు వెన్నెల ఏమా తక్కువ వచ్చింది అందులో.
అయిపోయింది.
ఏమైందంట?
అరే స్పూన్లు ఇవ్వలేరుగా మనకు.
గట్రా నీ స్పూన్.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఐస్ క్రీమ్ తింటున్నాం.
వదినా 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 ఇప్పించినందుకు thanks, ధన్యవాదాలు.
ఎన్ని ఇచ్చినావు? 3 6.
ధన్యవాదాలు. ఐస్ క్రీమ్ తీయ ఉన్నది కానీ ఇలా చక్కెర లేదు.
అవలగాలు ఉన్నాడు.
ఏ వీడియో తీపే, వీడియో తీ, వీడియో తీ. దాత ఐస్ క్రీమ్ దాత,
దానం దాత.
ఐస్ క్రీమ్
ఐస్ క్రీమ్ దాత,
ఒక్క నిమిషం.
అరే ఆగొద్దు.
ఇక్కడ
ఐస్ క్రీమ్ ఇప్పించిన దాత.
ఐస్ క్రీమ్ దాత.
ఐస్ క్రీమ్లు ఇప్పించిన దాత.
ఐస్ క్రీమ్ తీసిన దాత.
రెడ్డిపల్లి నాగమణి
అయ్యో ప్రతిరోజు ఈమెకు పైసలు ఇట్లే కలగాలని ఐస్ క్రీమ్ ఇప్పేయనికి.
అన్నదాత అన్నదాత సుఖీ భవ.
అన్నదాత కాదు, ఐస్ క్రీమ్ సుఖి బావా.
ఇక్కడ అది తీసుకోలేడా? లోపల లోపల దొంగ తిండి తింటుండు పక్క అజయ్ గారు.
ప్రెగ్నెంట్ అయినా అంటాడు.
అజయ్ అజయ్ లోపల గ్యాస్ ఉందంటావు, తర్వాత ఐస్ క్రీమ్ తింటూనే ఉన్నావు. ఇప్పుడు చెప్పు.
నాకు లారీ.
నాకు ఒక లారీ, ఒక డేషీపు, ఇటువంటిది ఫోను.
ఏ బాయ్ ఎవరిదో వచ్చుకో.
నా ఫోను చూడదాయి
సారీ సారీ భయ్యా. ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు.
చాక్రా బాహుబలి చాక్రా.
ఏడు పెట్టుకోవాలి.
గుద్దలా.
చెక్కుతే.
ఏ బొమ్మరా.
నవీన్ ఏది కావాలి? నవీన్
నాకు డేషిప్ కావాలి,
ఏది
జేసీబీ లేవు, ఆడున్నాయి.
కుప్లింగ్ కావాలి, కుప్లింగ్ కావాలి.
ఏది కావాలి?
ఏ ఉన్నది ఉన్నాడు. ట్రాక్టర్ లారీ, ట్రాక్టర్ లారీ, లారీ లారీ ఉన్నది ఆడ.
ఏడా
వద్దా?
చెప్పురా.
వద్దులారి కావాలి.
ఏ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
మేము కట్టె పట్టుకొస్తున్నాం, మాకు క్రేన్ కావాలి, క్రేన్.
ట్రైన్ కావాలి, కట్టెలు లేపడానికి శాత అవుతలే గారు క్రేన్.
గిడ బేరమాడదా, గిడ బేరమాడదా.
ఏ మాకు కట్టెలు లేపడానికి సాధ్యత, క్రేన్ కావాలి.
ఏ గిడ ఉన్నది, గిడ గిడ.
ఏ క్రేను?
ఇగో ట్రాక్టర్, ట్రాక్టర్, ట్రాక్టర్ కూడా ఉన్నది బేడా. ఇగో ట్రాక్టర్.
మాకు క్రేన్ కావాలి.
ఏ ఇదేగా ట్రాక్టర్, ట్రాక్టర్.
క్రేన్. ట్రాక్టర్ కాదు అది. ఇదే tractor.
2 into 4 బే, 4 into 4.
Tractor.
Four wheel drive లేదా?
4 into 4 రా.
4x4 లేదు బే.
ఇది 4 into 4 రాస్తుంది.
అరే అవురా, 4x4 tractor. డేషేపు అది తీసుకో ఫస్ట్ అయితే నువ్వు.
ఏ నాకు అలాగే కావాలరా, మా కట్ట నింపనికి అవుతుంది.
కట్టని పని లారీ. లారీ డబ్బులు రాసుకుంటున్నా.
ఇగో ట్రాక్టర్ చేనకెళ్ళి గుంజపనికి 4 into 4.
పోతున్నా కరెక్ట్. క్రేన్ ఆడరా చూడరా, క్రేన్ తీసుకుందాం ఫస్ట్.
క్రేన్ లేదురా మాకు.
జిలేబీ.
జిలేబీ.
జిలేబీ జొల్లు గారు అవతల ఉన్నది మరి క్రేను.
ఆంటీ ఆంటీ జిలేబీ ఎంత?
గిరిదా ఇరికి ఇరికి ఏడుందిరా?
ఏ లారీరా.
లారీ.
ఏ ఇక మా హైదరాబాద్ నడుపుకుంటావు లారీ పీబే.
ఈ ఫోన్ నాకు ఇస్తావా?
ఫోన్ ఏమోదు కానీ గిది గిది ట్యాక్సీ రా, ట్యాక్సీ పీరా ఒకటి.
టాక్సీ ఆటో అనుకుంటున్నావా?
ట్యాక్సీ రా అమ్మ.
వద్దు వద్దు, ఇదే కావాలి.
ఏది కావాలి నీకు?
పెద్ద టిప్పర్ కావాలి.
ఉసుకో ఉసుకొని నడిపిస్తావా?
పెద్ద టిప్పర్ కావాలి.
అమ్మ వాలీబాల్ ఇప్పిస్తావా అటు బేడా?
వద్దు, అది బాగాలేదు కానీ జిలేబీ కావాలి.
జిలేబీ.
జిలేబీ కావాలా నీకు?
అంటే జిలేబీ ఇస్తావు 10 రూపాయలు.
ఏ వేసావా?
ఆయన గుద్దువాడా వంటాడు గుద్దుతాను. పీకే పీకే రా.
ఏది
ఏ పీకే పీకే కావాలి నాకు.
అడుగు.
రా.
బాహుబలి కత్తి కావాలి.
ఏం ఉన్నావురా?
ఏ కత్తి కత్తి తీసుకోవే.
ఏ పగ్గం రా. ఇది ఒకటి ఇప్పిండ్రా. సిగ్గులేరా అన్నవా? ఎంబి ఆతులీకని కొట్టినావు.
అడుగురా ఇది.
గిదిరా.
కిత్నా భయ్యా?
70 రూపీస్ అది.
70 రూపీస్. కమ్ కరా భయ్యా, కమ్.
అచ్చా నయాత,
ఎంత ఇస్తారా?
అచ్చా నయాత బాయ్.
ఎంత ఇస్తారు?
20 రూపాయలు ఇస్తాం.
ఏ మామ, మామ జిలేబీ అడుగుద్దా?
లడ్డు మామ జిలేబీ కావాలి.
మామ జిలేబీ కావాలి.
లడ్డు మామ జిలేబీ కావాలి. లడ్డు మామ కొడుకు, లడ్డు మామ కొడుకు పెద్ద పీగా ఉన్నాడు.
మామ జిలేబీ కావాలి.
అది 20 రూపాయలు మాత్రమే కేవలం.
ఓ చెప్పురా,
నవీన్ నవీన్
ఈమె పెద్ద గాజులు ఇప్పించారు.
కాదు కాదు, టైం పాస్ ఆడుతుంది.
టైం పాస్ ఆడుకోనికినంట.
ఏం చేస్తున్నారు?
జిలేబీ
కానీ లడ్డు మామ జిలేబీ ఇప్పిస్తాడు 10 రూపాయలు మాత్రమే కేవలం.
హలో,
లేదు, బోందు మిక్చర్.
మైలారం వచ్చినా నేను ఒక్కని. అమ్మ ఇంటికానే ఉంది, రానన్నా అమ్మ,
10 రూపాయలు ఇచ్చి అందరికి ఎటువంటి జిలేబీ.
రానన్నా అమ్మ మొక్కుకో మళ్ళీ చెప్పిన అమ్మని.
పైసలు ఆడున్నాయి, ఎవరికి తాగుడికి సరిపోలేవు.
ట్రాక్టర్ తీసుకుంటామంటే ఫోర్ వీల్ డ్రైవ్ తీసుకోనికి వస్తే.
ఫోర్ వీలర్ ట్రాక్టర్ తెచ్చి మీద పట్టే వద్దంటున్నాడు. ట్రాక్టర్ ఉన్నది, క్రైన్ ఉన్నది, లారీ ఉన్నది.
మల్లేష్ ఇంటికానే సాయి.
నవీన్ నవీన్ అక్కడ పోదాం పారా.
ఇక్కడ ముందరికి పోదాం.
దుకాణం సార్.
మామ జిలేబీ ఇప్పిస్తా ఇప్పా మామ ఇప్పుడు. జిలేబీ 10 రూపాయలది నాలుగు ఒక్కొక్కటి ఎత్తుకోటి.
ఏముంది నాకు లారీ ఇప్పి అంతే, రేపు కట్టె పని తీసుకొస్తా.
నాకు ట్రైన్ కావాలి.
ఏ క్రేన్ వద్దు, ట్రాక్టర్ 4x4 tractor.
ఏ తలా ఒకటి, తలా ఒకటి, తలా ఒకటి, తలా ఒకటి,
తలా ఒకటి,
తలా ఒకటి.
తలా ఒక జిలేబీ.
తలా ఒకటి ఇచ్చే.
ఎంత అయితే ఎంత ఎంత?
10 రూపాయలకు తలా ఒకటి.
10 రూపాయలా?
50 రూపాయలు.
లడ్డు మామని వేస్తాం పట్టు, ఇంకేం కాదు.
మీకు మాకా?
లడ్డు మామ వేస్తే బోల్రా.
ఇగో.
ఇంట్లో ఉప్పు లేదు.
ఏ ఇది టేస్ట్ చేయరా?
ఏ ఓకేగా
అరే
గిరా కాదు.
అరే సగం మనకు సగం వాళ్ళకా? ఒక టేస్ట్ కూడా అది.
ఏ నాడాసా
ఆగరా, ఇస్తున్నా, ఆగరా. జిలేబీ వస్తున్నది. జిలేబీ తీసుకుంటాం కదా, ఇంకేం కాలే. వద్దే, తీసుకున్నది తిన్నది తీసుకున్నది మేము.
ఇచ్చినావా మామ పైసలు?
ఇదే జిలేబీ చూడండి, మా దొంగలందరూ చేతి పెట్టారు.
ఇది జిలేబీ, ఇది జిలేబీ, ఇది
చూడండి ఫ్రెండ్స్, జిలేబీ తింట. హలో, ఏమన్నా తీసుకురావాలా?
అరే మామ కూడా ఎర్రా.
ఏమన్నా తీసుకురావాలా?
మనకేమో పైసలు లేవని చెప్పిండు వాడేమో వాళ్ళ అమ్మకేమో తీసుకురావాలి అమ్మా అట.
సరే సరే, జిలేబీ కూడా ఏమన్నా తీసుకురావాలని ఫోన్ చేస్తాను.
ఇప్పించిన మామకే జిలేబీ లేదు. అన్న ఇంట్లో చక్కెర లేదే.
పోయినా కానీ దర్శనాలు గుంపులు గుంపులు జనాలు ఉండబట్టి మనం దర్శనం చేసుకోలేము.
ఫుల్ పబ్లిక్ ఉంది friends.
Full public and friends.
మేము ఇప్పుడు లడ్డు తినిపోతున్నాము.
లడ్డు తిని పోతున్నాం. లడ్డు ఫ్రీ ఎవరు ఇయ్యరంట ఫ్రెండ్స్. దర్శనానికి ఫుల్ పబ్లిక్ ఉంటారు.
10 రూపాయలకు లడ్డు ఫ్రెండ్స్. మా దగ్గర పైసలు లేవు, అడుక్కునే కొడుకులం మేము.
వీడు బిచ్చపోడు ఫస్ట్, వీడు పెట్టాడు ఫస్ట్ లడ్డు కోసం పెట్టాడు.
వీడు పెద్ద పిచ్చపోడు, నాకు ఇంకా పెద్ద పిచ్చపోడు.
నేను బిచ్చపోనే కానీ నువ్వు నాకన్నా పెద్ద బిచ్చపోడు.
ఇద్దరికన్నా ఇద్దట్లో ముగ్గురు ఈడే పెద్ద పిచ్చపోడు.
ఓ వచ్చినట్లు ఏడో చెప్పులు ఇస్తే ఆడ వేసుకొని పోతాం. ఈ మన చెప్పులు ఎలా వేరేలే.
మన
గిలాంజ
నేను కావాలా చెప్పులు?
దబదబ వీడియో తీసుకుంటా ఇట్లా తొందర ఇంటికి కాకపోతే అక్కడ దోవలు ఉందిరా.
నీ అమ్మ నువ్వు గీతలో ఒకటి కలుగుతానంటే కలవడతాం, మొట్ట కూడా కనిపించము.
జనాలు అయితే నిండిపోయారు, ఎప్పుడు లేకుంటారు జాతరకు తప్ప. ఇప్పుడు న్యూ ఇయర్ అంటే గుద్దాలు వస్తారు అందరి గుద్దాల అర్థమైన తెలుగు ఇది మంచి మాటలు.
గుద్దాలనా? అచ్చమైన తెలుగు జరేమనుకోకండి, ఊరోళ్ళం కదా, అట్లే ఉంటాయి అని.
కానీ గుద్దాలు రా మనుషులు మాత్రం వామ్మో, ఇంతమంది ఎప్పుడు చూడలే బాయ్. అప్పుడు శివరాత్రి అప్పుడు వస్తారు రా కారా. శివరాత్రి అప్పుడు అయితే నిండిపోతారు బండ మీద మొత్తం పామడ మీద.
శివరాత్రికి ఇంకా ఎక్కువ ఉంటారు ఫ్రెండ్స్, మీరు కూడా రండి.
యోగి పోలీస్ అంకులు మమ్మల్ని బండి పైకి అలో చేయలేడు కానీ ఇప్పుడు ఆయన బండి వేసుకొని తీసుకొస్తాడు.
ఆయన బండి వేసుకొస్తున్నాడు.
మేము ఈడ దైకుంటూ వస్తుంటే మొత్తం షేక్ అయిపోతుంది ఫోను, ఏమనుకోకండి. ఇది మీ లవర్కి ఏమన్నా తీసుకుంటే బాగుండే.
నా లవర్కా నాకు లవరే లేదు, నీ లవర్కి ఏం తీసుకుందిరా అయ్యా?
నీ లవర్కి ఈ పండ్లు బ్రో.
పండు ఫస్ట్ టైం రా పామడ మీద చూస్తుండే నేను.
ఆ కింద ఉంటుండే పండ్లు, తాత నోట్లో బీడెత్తుకుండు కింద అమ్ముతుండు.
ఏమన్నా తీసుకున్నావా?
చేతికి ఒక చేతికి కట్టుకోనికి ఏమన్నా తీసుకుంటే బాగుండే.
కదా.
అన్న ఎర్ర జిలేబీ
గాజులు పెట్టుకుంది బా. ఫస్ట్ లాగ్ అట్లా చేయకు.
ఫస్ట్ బ్లాగ్ ఆల్రెడీ తీసేసినాం. ఈ జిలేబీ సీట్లు మంచిగా ఉన్నాయి. మేము ఎట్లా వస్తున్నాం అంటే పిచ్చి పుక్కలు తీరు, పిచ్చి పుక్కలు తీరు. ఇదైతే నా సంకల్ పట్టుకు
ఎర్రిపోనే నేనైతే.
ఈడేం కానీ వీడియో తీస్తుంటే పిల్లలు అక్కడిక్కడ చూస్తుర్రు, వీడియో ఫోన్ చూస్తుర్రు.
నీ అమ్మకి బంద్ చేయరా నాయన, గడికి బంద్ చేయదాన్ని, బంద్ చేయి, ఏం చేస్తావు దాన్ని?
బంద్ చేయాలా? దాపెట్టుకుంటా. నాకు డప్పులు కావాలి.
నాకు లారీ పీరా.
జిలేబీ తీసుకుందామా? మంచిగా చేస్తుండు.
నువ్వు వీడియో చూసుకుంటే ఆలకి ఇలా గుద్దుకొని.
జిలేబీ ఈడ బాగుంది, ఇక్కడ తీసుకోర్రి. చింటి చింటి కదే తినేకే మనం తీసుకుంటే బాగుండే.
మన కుంభకర్ణం మనకేం సరిపోదు ఈడ. కానీ
ఓకే మైలారం పోదాం. మైలారం కాడ ప్రసాదం పెడతాడు, అదన్నా తిందాం. తాడుంది, తాడు లేపేసుకో. మైలారం పోదాం, మైలారం కాడ తిందాం. ఏమైనా దొరుకుతుంది, ప్రసాదం దొరుకుతుంది, పాశం దొరుకుతుంది.
మైలారం కాడ ఏం దొరుకుతుంది? పాశం, పాశం మస్తు ఉంటుంది ఆడ. పోదాం పాడికి.
ఈడ ఇదంతా చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు మంచిగా వస్తారు, చాలా వస్తారు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మైలారం పోయి గుడికాడ తీసుకుంటాం వీడియో.
ఉన్న ముగ్గురు ఫాలోవర్స్కి
ఉన్న ముగ్గురు ఫాలోవర్స్కి నేను ఇంత తిప్పల పడుతున్నా వీడియో కోసం పబ్లిక్ లా. ఇది కనికరిస్తలేరు.
ఆడు బాగా
ఆ రాడు వే, ఆడు సిగ్గుపడుతుండు.
గవన ఇప్పిరా నీ నోట్ల మనకి 10 రూపాయలు ఒకటి
పిచ్చపోలేం మనం,
బిచ్చపోలమే 10 రూపాయలు అది.
ఆడుకుందాం ఆడుకోయి.
అందుకనే ఎక్కువ రేటు ఉండదు.
మన బండి గిడ పెట్టినాం మర్చిపోకురా పిచ్చరు.
ఏ 10 రూపాయలరా?
10 రూపాయలు లేవు, 20 రూపాయలు లేవు, 50 లేవు. బాయ్ ఫ్రెండ్స్, ఈడే లాస్ట్.
ఎంతమంది వస్తారా? ఏం చెప్పాలి స్టార్టింగ్?
అదే రే నాకేమన్నా ఇప్పిస్తే బాగుండదా చింటూ?
ఏం కావాలి చెప్పు, నీకు ఇప్పిస్తా.
ఏం కావాలి? ఇవి పీక పీక
లారీ కావాలా, డిషం కావాలా? పీకేనేగా. నాకు ఓ లారీ ఇప్పి, నేను కట్టెపల్లికి తీసుకుంటా. ఓ బులార్ ఇప్పి.
గుండం గుండం బాయ్స్.
ఆ? అవుగా, లైన్ జనాలు నిండిపోయారు. దర్శనం కాదు, మనం బయట నుంచి మొక్కేసి పోతాం ఇట్లా.
సంప్రానికి
ఎండ కొట్టి చంపుతున్నారు మనం, చక్కగా వస్తలేదు వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, మేము పామాడకు వచ్చినాం ఫ్రెండ్స్. మా వాళ్ళు లడ్డు ఇప్పిస్తాడు.
లడ్డు లేదు, ఏం లేదు. మనం అతనికే ఇక్కడ మొక్కి పోదాం దాబే.
ఏ చెప్పులకి ఇడిచి
ఈడ కాదు దారా, గట్ల ఓ గట్ల.
చెప్పులు ఇడిచి.
అతల సైడ్ ఇడుచుదాం దారా.
చెప్పులు రా.
అతల సైడ్ ఇడుచుదాం దారా.
అందరు చెప్పులు లేకుండా.
అరే అతల సైడ్, అతల సైడ్ చెప్పులు వేసుకోవచ్చు.
అరే గిడ చెప్పులు ఇడిచి దెంగేతాం నారా.
ఏడికి?
అవతల మొక్కేస్తాం.
చెప్పులు, చెప్పులు. ఇవి నా చెప్పులు, సిద్ధిగా చెప్పులు, మోడల్ చెప్పులు.
ఇవి నా వద్దురా నాయనా, మోడల్ చెప్పులు, మోడల్ పై.
గుద్ద వల్ల మంది.
ఎట్లా పోదాం ఇప్పుడు? నడుచుకుంటూనే పోవాలి.
నడుచుకుంటారా?
నడుచుకుంటూ పోవాలి. మనకి ఫ్లైట్లో పోతావా? గిడికి వెళ్ళి గడికి.
మనం గతలో పోయి మొక్కుదాం. ఓకే, మొక్కేసి వెళ్ళిపోదాం.
ఇంగ్లీషా తెలుగా?
మొక్కేసి ఇట్లా వెళ్ళిపోదాం. బాయ్ మనం. ఓ, ఆయన చూసినా గుడికి వచ్చేసిండు, ప్రసాదం తింటుండు.
ఎవరు?
వినేరా లాయనవి. తిన్నాం, తిన్నాం, పోయేస్తాం.
ఆల్రెడీ మస్తు తిన్నాం ప్రసాదం.
ప్రసాదం వాడు తినే వచ్చినాము, ఇంకెందుకురా? బంద్ చేస్తాం వీడియో.
బంద్ చేయి, పోలీసు వాళ్ళు ఉన్నారు ఆయన.
పోలీసులు ఉన్నారు ఆయన, ఫోన్ గుంజుకుంటే మళ్ళీ అంత కాలువ కలిసి వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్.
అడ్డం పడిపోవచ్చు వస్తే బంద్ చేయి.
ఇంతటితో వీడియో అయిపోయింది, మేము పోతున్నాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Bye friends. Bye friends.
మేము మా ఇంటికి పోతున్నాము.
మా ఇంటికి వస్తున్నాం ఫ్రెండ్స్. కానీ ఈయన ఐస్ క్రీమ్ వెళ్ళాడు ఫ్రెండ్స్.
సరే ఫ్రెండ్స్, పోతున్నాం ఇక. బాయ్.
కావాలంటే వీళ్ళకి లైక్ ఫ్రెండ్స్.
ఇగో వీడియోకి లైక్ చేయండి, మంచి మంచి పిల్లలను చూపించిన వీడియోలో. Bye friends. Hi friends, మేము వచ్చినాం గుడికి. ఏ గుడి ఇది?
గుడి పేరు తెలియదు,
ఏ గుడి?
గుడి పేరు తెలియదు, అది తెలియదు కానీ హాయ్ ఫ్రెండ్స్ అంటావు ఇక.
మాట్లాడరా నీకోసం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను
రెండు సార్లు ప్రసాదం.
మేముంటే మైలారం పోయి నాలుగు సార్లు తింటుంది కానీ.
రూట్ బాగాలేదు.
Hi friends. మూతి ఊడ్చుకోరా, మురికి లంచోడు తిన్నాం కానీ.
చెప్పులు బాగాలేవురా, మొత్తం నీళ్ళు ఇస్తున్నాయి.
అవి ఈరా నాకు నీ అమ్మ వేసుకోలేదు.
ఏవి?
అవి.
వద్దు వద్దు, బండ్లు పైకి వస్తున్నాయి, మనం పైకి రానిచ్చలేదు.
మమ్మల్ని రానిలేరు ఫ్రెండ్స్ ఇంతకుముందు. ఇప్పుడు నాలుగు బండ్లు, రెండు బండ్లు వచ్చినాయి ఇప్పుడే.
బంద్ చేయరా లంజోడక వీడియో వచ్చే.
ఆన్ చేసిన బే. ముందల ఆటో కొటేషన్ చూడు, "Love is beautiful, money is powerful." అందమైన అమ్మాయికి పొగరు ఎక్కువ, నా ఆటోకి స్పీడ్ తక్కువ. <laughs> స్పీడ్ ఎక్కువనా? మనోడు బాగా చదువు, తెలుగు బాగా చదువుతుండు.
నాకు తెలుగు వస్తుంది, దీనికి ఇంగ్లీష్ వస్తుంది.
అయ్యో, ఓ, అంతే లేదు, ఏలు ముద్ర కాదు. చలో సురు, ఇంటికి పోదాం ఇక. ఇప్పుడు మీరు నిజం చెప్పరా, నిజం చెప్పరా.
ఫ్రెండ్స్, ఒక వైట్ టీ షర్ట్ పిల్ల.
ఇంతకు ముందు మాట్లాడుకున్న మాట చెప్పురా. ఆ పిల్ల కోసం చూస్తావా? దొంగ పుక్కలు అంటాడు కదా మీరు. నాకు తెలుసు. ఆడికి అయ్యో, ఇంకో గుడికి ఆడికి పోదాం ఫ్రెండ్స్. బాట బాగాలేదు కొంచెం. దుమ్మంతా దుమ్మాడుతుండు. మా మేకప్లు ఎక్కువైతున్నాయి. వీడికే కర్రే ఉన్నాయి కానీ ఎర్ర మేకప్ వేస్తున్నారు. ఇలక్కాయలా కదా. కానీ నిజం చూసినావురా పిల్లని చింటూ? నేను చూసినా చూసినావు అంటేనే, ఇగో చూసినా చూసినా అంటేనే ఉన్నా, ఆడికి ఆ పిల్లని మళ్ళీ చూస్తున్నా ఉన్నావు. దొంగ ముక్కుడు. ఆ పైసలు నిలబెట్టింది కూడా అందుకోసమేమో. నేను నిలబెట్టిన తర్వాత కాదు, నేను నిలబెట్టిన తర్వాత నీకు నిలబెట్టి, నేను నిలబెట్టిన తర్వాత నీకు నిలబెట్టి మొక్కిపియలే. కాకపోతే ఆ వీడియో తీయకపోతే కానీ నిలబడ్డది. నేను మూడు సార్లు నిలబెట్టిన నీకోసం ఒకసారి, ఆ పిల్ల చూస్తుంది రా పక్క అంటని. నిలబెట్టిన ఆడికి, కాకపోతే గాసారం బాగాలేదు, అందుకే నిలబడలేదు పైసలు ఈ సంవత్సరం. అందుకే నిలబెట్టరా, పైసలు నిలబెట్టరా మాకెళ్ళడు అని చెప్పిన, మంచిగా నిలబెట్టిన నేను. దారిద్రం బాగుంది, వీడియో రికార్డింగ్ అవుతుంది. బా, చేతుల్లో వస్తున్నాయి రా. బాట కింద బాగా బాట బాగాలేదు. ఇవన్నీ యూట్యూబ్లో పెడుతున్నా సుల్లియా. ఈ రోజు నుంచి స్టార్ట్, అందుకే వచ్చింది గుడికి నేను, లేకుంటే రాకుంటే. గుడికి వచ్చింది కారణం మెయిన్ రీజన్. ఇప్పటి నుంచి యూట్యూబ్లో వీడియోలు పెడుతూనే ఉంటా. వీడియోలు బంద్ చేయాలంటే ఇంక ఎందుకురా భయపడుతున్నా ముడ్డ. టైం పాస్ కానీ అంటే టైం పాస్ అయితే లేదు. ఊరికే ఫోన్ చూసుకుంటుంటే వీడియోలు తీసాను, వీడియోలు పెడుతుంటే అప్పుడప్పుడు చూసుకొని బర్రెల కాడికి పోయి, గొర్రెల కాడికి పోయిగా ఫస్ట్ రోజు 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 మీరు కట్టపడి పోతురు కదా, ఆ వీడియోలు కూడా తీసి పెడతాను ఇప్పటి నుంచి. మనోడు ఇంటర్ ఫెయిల్, మనోడు పారామెడికల్ అయిపోయింది. అయిపోయినా కానీ ల్యాబ్లోకి పోయిండు, అన్నిటికి పోయిండు. ఆడ 1000 రూపాయల కంటే తక్కువ వస్తున్నాయి, అందుకే ఈడ 1000 రూపాయల కాడ కట్టె పని కాడికి వచ్చింది.